నగర శివారులో చైన్ స్నాచర్ల హల్చల్. హయాత్ నగర్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్. హయాత్ నగర్ కోహెడలో చైన్ స్నాచింగ్. నర్సమ్మ అనే వృద్ధురాలు మెడలో బంగారు గొలుసు స్నాచింగ్ చేసిన దుండగులు. నర్సమ్మను ఇబ్రహీంపట్నం అడ్రస్ అడిగి మెడలో చైన్ లాక్కెళ్లిన దుండగులు.
సో అందుకే నా ఫోటో పెట్టమంటున్నా.
యాభై గుండ్లు, యాభై అరవై గుండ్లు ఉన్నాయి.
అది పాత ఫోటో ఏమైనా ఉంటే నా నెంబర్ నా నెంబర్ తీసుకో. Eight seven one two two double six two three zero one. Santosh. నమస్తే.
ఎవరు వీళ్ళ అబ్బాయి? ఎవరు వాళ్ళ అబ్బాయి?
కింద పడ్డది.
ఏడు ఒకటి అది.
సార్ సార్ నమస్కారం సార్. నా నెంబర్
అవంటి.
సార్ ఏం లేదు సార్, ఇక్కడ స్నాచింగ్ అలా గుండ్లు ఉంటాయి సార్.
ఎట్లా అయింది మీకు?
ఎట్లా అయిందా నాయన? ఇగో నన్ను దాటేసి వచ్చింది. నేను తోగుంటి వస్తున్నా, ఆడికే దాటేసి దాటేసి నా నా కొడుకు ఇంట్లో కానీ బాట అవుతలేదు అని జ్వరం వచ్చిందని అక్కడ పోయినా.
నువ్వు ఉండేది ఎక్కడ?
అక్కడ పోయి ఏం చేసినా, ఇక నేను చిన్నగా ఇక్కడ మళ్ళీ వస్తున్నా. వస్తుంటే నన్ను వెనక మళ్ళీ వచ్చినవాడు దా దాటేసి ఇగో ఈ గల్లీలకు ఇక్కడ పోయిండు బండి వేసుకొని.
మాస్క్ కూడా ఏం పెట్టుకోలేదు, మామూలుగా
ఏమో ఇక్కడ ఇండ్లు ఉన్నాయి అని చెప్పి నేను అనుకున్నా.
ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయింది సార్.
మళ్ళీ ఏం చేసిండు, నేను ముందుకు రాగానే ఏం చేసిండు, అక్కడికి వెళ్ళి వచ్చి ఆడదాకా పోయిండు. ఆడదాకా పోయి నన్ను గేరేసి, నేనేమో బండి వస్తుంది ఇక్కడ జరిగిన. అయ్యో వచ్చి ఈరపట్నం రోడ్ ఎక్కడ ఆ రోడ్డు పోయిండు, నాకంటే వెనకొచ్చి ఆ రోడ్డు పోయిండు నన్ను దాటేసి. ఆ దాటేసి ఆ రోడ్డు పోయి మళ్ళీ మా వచ్చి మళ్ళీ ఇంట్లో రోకురికి వచ్చిండు. ఇంట్లో రోకురికి వచ్చి ఏం చేసిండు, మళ్ళీ ఈరపట్నం రోడ్ ఎక్కడ ఉందని మళ్ళీ నాకు అడ్డం తిరిగిండు. అడ్డం తిరిగి తెలకల్లా ఇక ఈరపట్నం రోడ్డుకి ఇక్కడ ఇక్కడ వచ్చిన అక్కడ అక్కడ ఆ రోడ్డు పని చక్కగా వెళ్ళని ఇట్లా చేయి ఆపిన. చేయి ఆపుతారు కదా, గొంతులో పెట్టిండు, గుంజు గుంజుడు గుంజిండు. నాకు ఎక్కడ నోరు వస్తలేదు, ఏం వస్తలేదు నాయన, ఏం చేస్తా.
ఎంతమంది?
ఇద్దరే ఉన్నారు.
ఏం బట్టలు వేసుకురు?
ఏం బట్టలు వేసుకుని ముంగటనే గిట్లుంది ఒక అంగి,
ఏం అంగి అది? కలరు.
గోధుమ కలర్ లేక కొట్టింది చీకట్లో, నాకేమో కళ్ళు మాపులా.
ఉమ్, ఉమ్,
ఇక గీతలు గీతలు ఏమో నల్లంగి ఉంది, నల్లంగి గీతలు గీతలు ఉంది, దాని మీద తెల్ల తెల్ల బట్టలు బట్టలు ఉంది గీతలు, ఇట్లా ఏ దొడ్డున్నాయి గీతలు.
ఉమ్, ఉమ్.
గుండ్లు పోయినాయా? ఏం పోయినాయి?
గుండు పోయినాయి, గుండ్లే నా తాడు గుచ్చుకున్న గుండు నాయి, తులం తులన్నర గుండు విజయ.
ఎన్ని ఉంటాయి? ఎక్కడ పోయారు?
ఏ ఎక్కడ పోయినా నేను మొత్తుకొని బాలకృష్ణ బాలకృష్ణ అట్లా వాడి అక్కడ పోయినా.
చూసినా నిన్నే ఆడ కింద పడుతున్నాడు.
ఇబ్రహీంపట్నం రోడ్డు దిక్కు పోయారు.